ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే మొక్కజొన్నకైతే ఉసుకలేకి మందు కలుపుకొని వేసిన కదా మొక్కజొన్నకి. పని ఏ విధంగా బాగా పనిచేసిందో మీరే చూడండి, రిజల్ట్ ఎట్లా చూపించిందో పురుగు మీద. ఇక్కడ వచ్చేసి సుడిని మొత్తం తినేసింది మొక్కజొన్న దంటుని. కింద అయితే పురుగు ఎక్కడ పోయి చచ్చిపోయిందంటే మీరే చూడండి, కిందికి వచ్చి చనిపోయింది. సూపర్ కామ్ అయితే మందు అయితే బాగా పనిచేస్తుంది. మీరే చూడొచ్చు, పురుగు అక్కడ కింద. ఉసకైతే సుల్లిల్లా ఈ మాదిరిగా వేసిన చాలా బాగా కొంచెం. ఇది ఏ విధంగా పనిచేస్తుంది అంటే సెమ్మ వచ్చినప్పుడు కరుగుతుంది మన్ను, తర్వాత ఎండ వచ్చిందంటే ఆరిపోతుంది, బాగా పనిచేస్తుంది.
ఎవరన్నా రైతన్నలు అయితే ఇదే మాదిరిగా వాడండి అన్న, బాగా పనిచేస్తుంది. సూపర్ కోమ్ అనేది మన ఉసుకలే కలుపుకొని వేసిందంటే గులగల మాదిరిగా బాగా పనిచేస్తుంది. ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే మన ఛానల్ పేరు వచ్చేసి Farmer Rangaswamy, ఫాలో కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.